ఏ వ్యసనంలో నువ్వు చిక్కుకున్నావు? ఏ వ్యసనం నిన్ను ఎదగకుండా చేస్తుంది? సెల్ ఫోన్ ఒక వ్యసనం అయిందా? సోషల్ మీడియా ఒక వ్యసనం అయిందా? ఎవరితోనో చాటింగ్ చేయటం ఒక వ్యసనం అయిందా? నీకున్న వ్యసనం ఏంటి? చూడు, బ్రతుకులో ఒక స్థాయికి రాకుండా నిన్ను అణిచివేసింది నీ వ్యసనం. అది చదువులోనైనా, వ్యాపారంలోనైనా, ఆధ్యాత్మిక స్థితిలోనైనా ఒక శిఖరం మీద కూర్చోకుండా నీ బ్రతుకును అణగదొక్కింది నీ వ్యసనం. నీ పరిశుద్ధతను నిజంగా నువ్వు కాపాడుకోవాలంటే తగిన వాళ్ళతోనే మాట్లాడతావు. బ్రాడ్ మెంటాలిటీ, విశాలమైన దృక్పథం, ఆదర్శ భావాలని చెప్పి పనికిమాలిన నాటికి పోయి శకునాలు చెప్పిన బల్లి కుడితిలో పడ్డట్టు కుడితిలో పడతావు, పాపపు కుడితిలో పడతావు. ఏ వ్యసనంలో మీరు చిక్కుకున్నారో జాగ్రత్త. నీకు నాకు ఏదైనా వ్యసనం ఉంటే ప్రార్థనే మనకు వ్యసనంగా మారునుగాక, వాక్య ధ్యానమే మనకు వ్యసనంగా మారునుగాక, దేవుని సన్నిధిలో కన్నీళ్లు కారుస్తూ విలపించటమే అదే మనకు వ్యసనంగా మారునుగాక.